ఎన్ని రోజులు నేను ఇక్కడ ఉండాలి చెప్పు? ఇక మారతాడు అగ మారతాడు అని మంచిగా చెప్పుకుంటా అత్తన్న, కానీ ఆయన ఏం మారటట్లేడు. అక్కడ ఉంటే నన్ను చంపినా చంపుతాడని బాపు అక్కడి నుంచి తీసుకొచ్చిండు. మా ఇంటికి తీసుకుపోకుండా సుకన్యతోటి మాట్లాడి ఇక్కడికి తీసుకొచ్చిండు. ఇక్కడ ఎన్ని రోజులని ఉండాలి అత్తమ్మ? నలుగురు యూతే ఏమనుకుంటారు చెప్పు? ఆ పిల్ల ఇల్లు విడిచిపెట్టి వచ్చింది, గిన్ని రోజులైనా ఈయన్నే ఉన్నదని ఎందరు ఎన్ని రకాలుగా మాటలు అంటారు. అవన్నీ ఇన్న శక్తి నాకు లేదు. ఇయ్యాల రేపు తప్పు చేయకున్నా కూడా చేసినట్టు చూపెడుతుర్రు. మేమేదో ఆలు మొగల లొల్లికి బాపు నన్ను తీసుకొత్తా అని తీసుకొత్తే అక్కడికి తీసుకోక ఇక్కడికి తీసుకొచ్చే. ఆ ఆడవిళ్ళకు కట్టం వత్తే అయితే అత్తగారింటికన్నా ఉండాలి, లేకపోతే అవ్వగారింటికన్నా ఉండాలి. గిట్ల దోస్తులు ఇళ్ళల్లా చుట్టాలు ఇళ్ళల్లో ఉంటే చూసి నలుగురు ఏమనుకుంటారు అత్తమ్మ?
నువ్వు ఇబ్బంది పడకు బిడ్డ. నువ్వు లోకం ఏమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో అని నువ్వు అనుకోకు. ఎవల బాధ వాళ్ళకెరక. ఒకలింట్లది ఒకలకి ఒకలింట్లో కత్తదా బాధ? నువ్వు గట్లేం అనుకోకు. ముందు మురిసినమ్మా పండుగరు కదా అన్నట్టుగా మంచిగా ఉన్నోళ్ళు మంచిగానే అనుకుంటారు, ఆపతున్నోళ్ళు వాళ్ళు ఆలోచించుతారు. గట్ల నువ్వు అనుకోకు. అందరు అదృష్టాలు ఒక్క తీరు ఉండేవి బిడ్డ. ఆ నేను కూడా మీ అమ్మనే అనుకో.